హాయ్ అండి, నేను మీ Uma Chalapathi. చూడండి, అందరి కోసము మంచి tips అయితే తీసుకొచ్చాను. మైసోప్ తీసుకొనల్లా, మైసోప్ వచ్చేసి సంతూర్ సోప్, అది కొద్దిగా అంతా చాకుతో కట్ చేసుకొనల్లా. ఇది వచ్చేసి బట్టల సోపు, అది కూడా చాకుతో కట్ చేసుకొనల్లా. ఇట్లాంటిది ఒక బాటిల్ తీసుకొనేసి ఆ బాటిల్లోకి అయితే వేసేసుకొనాల. వాటర్ బాటిల్ ఉంటాయి కదా చిన్నవి, దాంట్లోకి లోపలికి అయితే వేసేసి ఇదైతే చూడండి రాళ్ళు ఉప్పు వేసేయాలి. దాంట్లోకి రాళ్ళు ఉప్పు వేసేసి ఈ కంఫర్ట్ ఉంటుంది కదా, కంఫర్ట్ కూడా కొద్దిగా వేసేసేయాలి దాంట్లోకి. ఇవన్నీ వేసేసి మనము ఏదైనా కడ్డీ అట్లా తీసుకొనేసి దీనికైతే అక్కడ ఇక్కడ అంతా హోలు ఇట్లా గుచ్చుకొనల్లా. హోల్స్ గుచ్చుకొనేస్తే మనకి ఇది బాగా మంచి useful tips ఇది. చూడండి, ఇట్లా దీనికైతే మూత పెట్టేసి ఇప్పుడు ఇది మనకి వాష్రూమ్లో ఇది ఉంటుంది కదా, ఈ ట్యాంక్ ఉంటుంది కదా, ఇది ఫ్రెష్ ట్యాంకు, దాంట్లోకి వేసేస్తే మనం డైలీ ఇట్లా కడిగే పనే ఉండలేదు, మంచి స్మెల్ వస్తుంది, గలీజ్ కూడా కాకుండా ఉంటుంది. ఇవి నాప్తలిన్ బాల్ ఉంటాయి కదా, ఇవి తీసుకొని వేసేసి మన ఇంట్లో ఎలుకలు అయితే ఉంటాయి, ఆ ఎలుకలు పోవాలంటే ఇలా ట్రై చేయండి మీరు. 2 నాప్తలిన్ బాల్ తీసుకొనేసి దాన్ని అయితే పౌడర్ చేసేసుకొనాలి. ఇట్లా దంచేసుకొనేసి మీరు ఏ దాంట్లో అయినా దంచేసుకోండి, నేనైతే ఒక రాయి పెట్టుకుంటాను, దాంట్లో అయితే దంచుకుంటూ ఉంటాను. ఇట్లా నున్నుగా పౌడర్ చేసుకొనేసేయాల బాగా, అంతా అట్లట్లే ఉండలు ఉండలు ఉండకూడదు. ఇట్లా పౌడర్ చేసుకొనేసి ఒక్క టమాటా తీసుకొనాల, సెంటర్లో కట్ చేసుకొనేసి మనము ఇట్లా 2 పీసులు అయితే కట్ చేసుకొనాల. ఇది ఇట్లా కట్ చేసుకొనేసి ఆ పౌడర్ ఈ టమోటాకి అంతా ఇట్లా మెత్తేసేయాల. ఈ టమోటాకి అంతా పెట్టేస్తే ఆ ఎలుకలు ఇవి తిని అస్సలు ఉండు మన ఇంట్లో, చచ్చిపోతాయి. లేదంటే ఈ స్మెల్ చూస్తేనే పరిగెత్తుకుని వెళ్ళిపోతాయి మన ఇంట్లో లేకోకుండా. ఇట్లా ట్రై చేసి చూడండి మీరు కూడా. చూసారు కదా, ఎక్కడ ఎలుకలు అయితే కనపడతాయి, ఎక్కడ పారాడతాయో అదే ప్లేస్లోకి తీసుకొని పోయేసి పెట్టేస్తే ఇవి తినేసి వెళ్ళిపోతాయి. జవాది పౌడర్ ఉంటుంది కదా, జవాది పౌడర్ కొద్దిగా తీసుకున్నలా. ఈ దీంట్లో ఏమి వేసి చేస్తున్నారో కానీ అన్ని వనమూలికలతో వేసి చేస్తున్నారు, మంచి స్మెల్ వస్తుందండి. ఇది చాలా స్మెల్, ఇదైతే చాలా ఇష్టం నాకు ఈ స్మెల్ అయితే. ఒక గిన్నెలోకి జవాది పౌడర్ కొద్దిగా వేసుకొని నీళ్ళు వేసుకొనాల. ఈ దూది ఉండ్లుండ్లుగా ఇట్లా తీసుకొని ఉండ్లుండ్లు వేసేసుకునల్లా. బాగా మిక్స్ చేసుకుంటే జవాది నీళ్ళు దాంట్లోకి వేసేసుకొని ఇట్లంతా దూది నానబెట్టేసేయాల. ఇంట్లో వస్తుందంటే మంచి స్మెల్ వస్తుందండి, ఇది చాలా స్మెల్ వస్తుంది. అమ్మవారికి అయితే ఈ జవాది పౌడర్ అంటే చాలా ఇష్టము, లక్ష్మీదేవి అమ్మవారికి. ఇట్లా తీసుకొనేసి మన ఇంట్లో కర్టన్ ఉంటాయి కదా, దానికైతే ఆ నీళ్ళంతా ఈ దూదితో ఇట్లా జుమ్కిచ్చేసేయాల. విండోర్కి, కర్టన్స్కి, అన్నిటికీ ఇట్లా ఉంటాయి కదా, సోఫాస్కి అంతానా వాటికైతే ఇట్లా పెట్టేసి తర్వాత ఈ ఉండలు ఉంటాయి కదా దూదుండ్లు, అవి అక్కడ ఇక్కడ షోకేస్లో ఎక్కడైతే అక్కడక్కడ అక్కడక్కడ పెట్టేస్తే ఇంట్లో మంచి స్మెల్ వచ్చేస్తుంది. ఇంకా ఇది వచ్చేసి సింక్, మనము ఏమి ముసురు లేకోకుండా కూడా నీళ్ళు అయితే ఇట్లా అడ్డం పడిపోయి ఉంటాయి. చూడండి, ముసురు అయితే ఏం లేదు, ఉత్తు నీళ్ళు అవి. లోపల పైపు లోపల అయితే అంతా గ్యాస్ అయితే అంతా ఇదైపోయి ఉంటుంది, గ్యాస్ పట్టేసి ఉంటుంది కదా. ఆ గ్యాస్ పోతే ఈ నీళ్ళన్నీ వెళ్ళిపోతాయి. మనం ఊరికే ఇబ్బంది పడి పైపులంతా పీకేసి అట్లంతా చేస్తూ ఉంటాం. వాటర్ can తీసుకొనేసి ఇక్కడ సింక్లో జాలరీ ఉంటుంది కదా, ఆ జాలరీ దగ్గరికి ఇట్లా ప్రెస్ చేసేస్తే, మనం గాలి ప్రెస్ చేస్తే నీళ్ళు ఆ గాలి పోయేసి ఆ నీళ్ళన్నీ వెళ్ళిపోతాయి. చూసారు కదా, ఓపెన్ అయిపోతుంది ఆ పైపు. ఇట్లంతా నీళ్ళంతా వెళ్ళిపోయిస్తాయి, ఏం లేకోకుండా. ఎప్పుడైనా అంతే, ఇట్లా చేస్తే మనము చూడండి ఎంత ఫాస్ట్గా అయితే వెళ్ళిపోతూ ఉంటాయో. లేదంటే అంతా అట్లే ఇరుక్కోపోతూ ఉంటాయి నీళ్ళు అయితే పోకోకుండా. చూడండి ఎంత బాగా వెళ్ళిపోయా. వాటర్ బాటిల్ తీసుకుని ఇట్లా ప్రెస్ చేస్తే అయిపోయా దాని పని. ఎంత బాగా. ఇంకా ఇది ఉంటుంది కదా గోల్డ్ చైన్లో, మనము వీటికైతే ఉక్కు ఉంటుంది వెనకాల. ఈ ఉక్కు అయితే ఎక్కడన్నా వేసుకొని పోతే జారిపోతుందేమో పడిపోతుందేమో అని మనం భయపడుతూ ఉంటాం. పిల్లలకి వేసినా కూడా అంతే, గోల్డ్ చైన్లు అట్లంతానా ఈ ఓపెన్ అయ్యి ఉక్కు ఓపెన్ అయ్యి వెళ్ళిపోతుందేమో అని చెప్పేసి భయపడుతూ ఉంటాము. ఇది వచ్చేసి ఇంకా గిట్టు నగలు ఉంటాయి కదా, ఈ కమ్మలు వెనకాల ఈ బిరుటు ఉంటుంది కదా, ఇదైతే తీసుకొనేసి గొట్టము దీనికి వేసుకుంటే మనకు మంచి useful tips ఇది. చూడండి, ఇట్లా వేసేస్తే పిల్లలకైనా అంతే మనకైనా అంతే. ఇది వెనకాల ఇట్లా దీనికి తగిలిచ్చేసేయాల మనము. ఇట్లా పెట్టుకొనేస్తే ఎక్కడ మనం తీసేంత వరకు మన నగలు మన దగ్గరే ఉంటాయి. అదేమన్నా మధ్యలో కట్ అయిపోయి జారిపోతేనేమో చెప్పలేము. ఈ ఉక్కు మాత్రం అస్సలు ఓపెన్ అవ్వదు. పిల్లలకి అంతే, గోల్డ్ చైన్ వేయాలంటే భయపడతా అంటారు. ఇట్లా ఈ కొట్టు మేసేసి ఇట్లా బాగా ప్రెస్ చేసేసేయండి. చూడండి, ప్రెస్ చేసేస్తే ఎక్కడా పోదండి. ఇదైతే బాగుంటుంది. ఇంకా ఇది వచ్చి బాదం పప్పు. బాదం పప్పు తీసుకొనేసి ఆముదంలో వేసేస్తాము. కొద్దిగా ఆముదం, ఇది ఆముదంలో కొద్దిగా వేసేస్తాము. ఆముదంలో వేసుకొనేసి చూడండి నేనేం చేస్తాను అనేది ఇప్పుడు ఇది తీసుకొనేసేసి స్టవ్ అంటించుకొనేసి మనము కాటిక అయితే రెడీ చేసుకుందాం. ఇంట్లోనే న్యాచురల్గా కాటిగా మనకి కండ్లకు పెట్టుకునేకైనా పిల్లలకు కాటిక పెట్టేకైనా ఇట్లా ఇంట్లోనే న్యాచురల్గా రెడీ చేసుకుంటే బాగుంటుంది. బయట అయితే కెమికల్ అంతా వేసింటారు. ఇది ఇంట్లో రెడీ చేసుకొనేస్తే చూడండి, బాదాము బాగా కాల్చేసేయాల. ఇది బాగా మాడిపోవాలంతానా, నల్లగా మాడిపోతే మనకు కాటిక మంచిగా తయారవుతుంది. ఇది బాగా నున్నగా ఇట్లా దంచేసేయాల. చూడండి, అన్నీ కలుసుకొనేసి ఇట్లా ఆముదంలో వేసి నున్నగా పౌడర్ చేసేస్తే ఇట్లా చూడండి, నేను చేతికి పెట్టుకొని చూపిస్తూ ఉన్నాను. చూసారు కదా, నీళ్ళు వేసినా కూడా అస్సలు పోదు ఇది. ఇట్లా పెట్టుకున్న తర్వాత పిల్లలకి కొద్దిగా పౌడర్ మెత్తిచ్చేస్తే అయిపోతుంది, చాలా బాగుంటుంది. ఈ గాజులు అయితే మనకు కొంతమందికి ఇట్లా అడ్డెముక అనేది ఉంటుంది అరచేయి దగ్గర. ఎంత పెద్ద సైజు గాజులైనా కూడా తీసేకచ్చలేదు మనకి. కొంతమందికి చిన్న సైజు గాజులు కూడా రావు. ఎవరికైనా ఈజీగా రావాలంటే గాజులు తీసేటప్పుడైతే చేతులు గాయాలైతే గాజులు పగిలి రక్తం వస్తాయి. అట్లా కాకోకుండా చూడండి, ఒక ప్లాస్టిక్ పేపరు చేతికి వేసేసుకొని గాజు లోపలికి ఇట్లా వేసుకొనల్లా మెల్లగా ఇట్లా తీస్తే గాజులు అనేది వచ్చేస్తాయి మనకి, ఈజీగా వచ్చేస్తాయి. చూసారు కదా, ఎంత బాగా నొప్పి లేకుండా చెయ్య అసలు మనకి ఏ దెబ్బ లేకుండా గాజులు పగిలిపోకుండా నీట్గా వచ్చేస్తాండాయి. చూసారు కదా, ఇట్లా ట్రై చేయండి మీరు కూడా అంతే. ఎంత చిన్న సైజు గాజులు తీకోకుండా గాజులైనా కూడా ఇట్లయితే నీట్గా వచ్చేస్తుంది మనకి. చాలా ఈజీ tips ఇది. చూసారు కదా, ఇట్లా.
ఇంకా ఫ్రిడ్జ్లో వచ్చేసి చలికాలం వచ్చేసింది, వర్షాకాలం వచ్చింది. ఐస్ అయితే మనము ఎంత తక్కువ పెట్టినా కూడా చూడండి ఐస్ ఎక్కువ వచ్చేస్తూ ఉంది. చూసారు కదా, ఐస్ అయితే గడ్డలు కట్టేసింది. అట్లా రాకూడదంటే కరెంటు బిల్లు ఎక్కువ వచ్చేస్తుంది మనకి, ఐస్ ఎక్కువ గడ్డలో వచ్చేస్తే. అట్లా రాకూడదంటే ఉప్పు తీసుకొనేసి, ఉప్పు ఇట్లా అరచేతిలో తీసుకొనేసి ఇట్లా అంతా ఐస్కి మనం రుద్దేస్తే ఒక్క 5 నిమిషాలకే 10 నిమిషాలకే ఐస్ అంతా కరిగిపోతుందండి. ఎంత గడ్డ అయినా కూడా అంత గడ్డ వచ్చేస్తుంది చూడండి. పైన అయితే ఇప్పుడే రుద్దినానా అంతా పడిపోతుంది. ఇట్లా చేస్తే మన కరెంటు బిల్లు కూడా తక్కువ వస్తుంది. లేదంటే ఐస్ ఇట్లా గడ్డ కట్టేస్తుంటే అది కరిగేదాకా కూడా ఎంత కరెంటు బిల్లు వచ్చేస్తూ ఉంటుందో, చాలా వేస్ట్. ఇదంతా గలీజ్ అయిపోతుంది, కూరగాయలు అన్నీ వేస్ట్ అవుతాయి, ఇవంతా నీళ్లు కరిగిపోయి ఉట్టిపోయి. ఇంకా ఒక ప్లాస్టిక్ది తీసుకొనేసి మూత ఏదైనా గిన్నె అట్లా దాంట్లోకి నైస్ ఉప్పు వేసేసి పెట్టేస్తే బాగుంటుంది. ఇంకా వచ్చేసి ఇది గాజుది గిన్నె తీసుకొనేసి దాంట్లోకి రాళ్ళు ఉప్పు వేయాల. రాళ్ళు ఉప్పు వేసేసి మనకి ఫ్రిడ్జ్లో ఏటైనా కూరగాయలు ఆకుకూరలు అట్లంతా పెట్టింటాం, టమోటా అట్లంతా సలువుకి ఎక్కువ కొన్ని అంతా పాడైపోతూ ఉంటాయి కదా, బ్యాడ్ స్మెల్ అనేది వస్తూ ఉంటుంది. అట్లా రాకూడదంటే చూడండి, ఒక గాజు గిన్నెలో వచ్చేసి రాళ్ళు ఉప్పు వేసేసుకొని దాంట్లోకి కొద్దిగా టీ పొడి వేసేసేయాలి మనం. ఆ రాళ్ళు ఉప్పులోకి టీ పొడి వేసేసుకొని చూసారు కదా, మంచి స్మెల్ వస్తుంది. ఇది బ్యాడ్ స్మెల్ అనేది రాదు. దీన్ని తీసుకొని వేసేసి మనము ఇప్పుడు చూడండి ఇట్లా మనము వారానికి ఒకసారైనా నెలకు ఒకసారైనా ఇట్లా చేస్తా అంటే మన ఫ్రిడ్జ్ అనేది అస్సలు వాసన రాదు. ఇట్లా ఫ్రిడ్జ్లో పెట్టేసేయాల మనము. ఇదే పెట్టేసి ఊరికే ఉండకూడదు, అప్పుడప్పుడు చేంజ్ చేస్తూ ఉండాలి. దీంతో బ్యాడ్ స్మెల్ అనేది రాదు, ఏటు కుళ్ళిపోయినా కూడా అస్సలు రావు. చూసారు కదా అట్లా. ఇంకా ఇది వచ్చేసి వాటర్ బాటిల్ పైన కట్ చేసుకొనేసి మూత దగ్గర కింద వచ్చేసి అంత హోల్స్ పెట్టేస్తున్నాను నేను. దీనికి హోల్స్ పెట్టేస్తున్నాను. ఇది ఏంటి పనికొస్తుందంటే మనకి వాష్రూమ్ ఉంటుంది కదా, వాష్రూమ్లో మనము స్నానం చేసేటప్పుడు షాంపూలు వాడి ఉంటాము. ఆ షాంపూలు పడేయాలంటే ఇట్లా డబ్బా తీసుకొనేసి దాని కింద హోల్స్ పెట్టేసి ఇది వాష్రూమ్లో పెట్టేస్తే వాడిండే షాంపూ వేస్ట్ అన్నా వేయచ్చు, లేదంటే ఇట్లా వాడుకోకుండా ఉంటాయి కదా నిండుగా ఉండే షాంపూ అవైనా వేసుకొనొచ్చు. నీళ్లు పడితే నీళ్ళు కూడా కింద హోల్స్ పెట్టింటాం కదా, దాంట్లో అయితే ఉట్టిపోతాయి, స్మెల్ రాకోకుండా బాగుంటాయి. ఇట్లా నేనైతే షాంపూలు వేస్తా ఉన్నాను దీంట్లోకి. వాటర్ బాటిల్ ఇట్లా పైన కట్ చేసుకొనేసి కింద అడుగున అంత హోల్స్ పెట్టుకొనేసి ఇట్లా షాంపూలు అయితే ఇట్లా అంతా కట్ చేసుకొని వేసేసుకుంటా ఉన్నాను. వాడుకోకుండేటివి ఇవి ఫుల్ ఉండేటివి ఇట్లా వేసుకొనేసి వాష్రూమ్లో పెట్టేసుకుంటే మనము useful tips ఇది చూడండి. ఇట్లా ఏ దానికైనా వాడుకోవచ్చు, అయిపోయిండే షాంపూ వేస్ట్ దానికన్నా వాడచ్చు, ఇట్లయినా వాడచ్చు. ఇంకా వచ్చేసి మనకి ఇంట్లో అగరవత్తులు బాగా స్మెల్ రావాలంటే ఈ అగరవత్తులు నీళ్ళు తీసుకొనేసి కొద్దిగా తడి చేసుకొనాలి. వీటికి బాగా తడి చేసుకొనేసి ఇది జవాది పౌడర్ ఉంటుంది కదా, ఈ జవాది పౌడరు ఆ అగరవత్తులకి ఇట్లా తుడిచేసేయాల.
అగరవత్తులకు అంతా పట్టించేస్తే జవాది పౌడర్ మంచి స్మెల్ వస్తుంది. ఇది అంటిస్తాం కదా మనము వెలిగించినప్పుడు, ఇట్లా దేవుని గదిలో అయినా బయట అయినా తులసి కోట దగ్గరైనా వెలిగించినప్పుడు మంచి స్మెల్ అనేది వస్తుంది. ఇట్లా జవాది పౌడరు ఇట్లంతా మనము పెట్టేస్తే చూడండి మంచి స్మెల్ ఇంట్లో బాగా, ఎవరైనా ఇంట్లోకి వచ్చినా కూడా ఎంత స్మెల్ వస్తుంది, ఎట్లా అగరవత్తులు వెలిగించినారు అని అడుగుతారు. అట్లుంటుంది జవాది పౌడర్ అంటే. మీరు కూడా అంతే ట్రై చేసి చూడండి. చూసారు కదా, ఇట్లా పెట్టేస్తే జవాది పౌడర్ కూడా వెలుగుతూ ఉంటుంది కదా, బాగా మంచి స్మెల్ వస్తుంది ఇది. ఇంకా వచ్చేసి కుక్కర్లో పప్పు చేసింటాము, ఇట్లా వంచేస్తూ ఉంటాము తొందర తొందరగా కావాలి ఎక్కడన్నా వెళ్ళాలా అని చెప్పేసి పిల్లల టైం ఏందని ఇదంతా పప్పు అంతా వచ్చేస్తూ ఉంటుంది, ఆకుకూరలు అన్నీ వచ్చేస్తూ ఉంటాయి, ఇట్లంతా టమోటా ఇవన్నీ వచ్చేస్తూ ఉంటాయి కదా. సార్కి డబల్ పని అయితే అవుతుంది మనకి. అట్లా కాకూడదంటే చూడండి, ఇది జాలరీ ఉంటుంది కదా, జాలరీ వచ్చేసి తీసుకొని దానికి స్పూన్ తీసుకోనాల. ఇది పొట్టలేదు మనకి అని చెప్తే స్పూన్ తీసుకొనేసి ఇట్లా పెట్టేసి ఇట్లా పెట్టేసేయాల. స్పూన్ తీసుకొనేసి పెట్టుకొనేసి వంచేస్తే దాంట్లోకి రసం అంతా కిందకు వచ్చేస్తుంది. దీంట్లో వచ్చే ఆకుకూరలు పప్పు అంతా టమోటా ఏదైనా కానీ పచ్చిమిర్చి అవన్నీ కూడా దీంట్లోకే జాలరీలోకే పడిపోతూ ఉంటుంది. తర్వాత అది తీసుకొనేసి మనము దీంట్లో కుక్కర్లో వేసేసుకొని మనం నెదిపేయచ్చు. చూసారు కదా ఎంత ఈజీ పను. ఇదైతే మంచి useful tips. ఈ వీడియోలు నచ్చితే ఒక లైక్ చేసేయండి, ఫాలో కండి, సబ్స్క్రైబ్.